వేదంలో ఒక మాట ఉంది, భర్త పెళ్లి చేసుకుంటున్నప్పుడు మొట్టమొదట కోరిక ఏం కోరుతాడంటే, నీ జుత్తు ఎన్నడూ చల్లుకుపోయి విరబోసుకుని ఉండగా నేను చూడకుండెదనుగాక, నువ్వు గుండెలు బాదుకుని ఏడుస్తుండగా నేను చూడకుండెదనుగాక అని ఆయన దేవతల్ని ప్రార్థన చేస్తాడు. అందుకే జుత్తు చివర ముడివేసి ఉండకపోతే ఉగ్రదేవతలు ఆవహిస్తారు అని. అందుకని జుత్తు చివర ముడి వేసుకుని ఉంటారు. మా చిన్నతనంలో మా అక్క చెల్లెళ్ళు తలస్నానం చేసి బయటికి వస్తే ఒకవేళ తుడుచుకోవలసి ఉన్నా కూడా జుత్తు చివర ముడి వేసుకుని తుడుచుకో అని దెబ్బలాడుతుండేవారు. జుత్తు చివర ముడి లేకుండా తిరక్కు ఇంట్లో అని. కాబట్టి అలా చల్లుకుని ఉండదు ammavaru. అలా చల్లుకుని ఉన్నది అంటే ఆ జుత్తు అది ఉగ్రస్వరూపం. ఉగ్రస్వరూపం అంటే అది నిజంగానే చాలా కాలస్వరూపంగా నిలబడింది అని గుర్తు. అందుకే ఒకే మాట రెండు మాటలు ప్రయోగించారు శంకర్లు. మొదటి పాదంలో కాళికా తిమిర కుంతలాంత ఘన భృంగ మంగళ విరాజినీం అన్నారు. అదే చిట్ట చివరి పాదం దగ్గరికి వెళ్ళేటప్పటికీ కాళికాం అఖిల నాయకాం మనసి భావయామి పరదేవతాం అన్నారు. అక్కడ అర్థం వేరు, ఇక్కడ అర్థం వేరు. నల్లని మబ్బు ఇక్కడ, అక్కడ కాళికా స్వరూపం. అది అందరూ చూసి తట్టుకోగలిగినటువంటి స్వరూపంగా ఉండదు. దానికి కొంత మనోధైర్యం ఉండాలి ఆ ఉపాసనకి. ఆమె కూడా తల్లే, కానీ కొంచెం ఆ దుష్ట శిక్షణ చేస్తున్నటువంటి స్వరూపం కాలస్వరూపంగా ఉంటుంది. అందుకే కాళిక అని పేరు. అటువంటి తల్లిగా ఉంటుంది. సరే, అందుకని ammavaru పరమమంగళ విరాజిని అన్నప్పుడు ఆమె కబరీబంధం, జుత్తు ముడి వేసుకుంటుంది. ఆ ముడి వేసుకుంటే అది ఎక్కడ వరకు వస్తుంది ఆ ముడి? ఇంత ముడే, అంత ముడే, ఎందుకండి మీకు ఆ విషయాలు అంటారేమో. దాన్ని బట్టి కదూ నేను అమ్మకి పువ్వుల దండ ఇవ్వాలి. అమ్మ కేశపాశం పెద్ద కబరీబంధం లేకపోతే నేను పట్టుకెళ్ళి అమ్మవారికి తామర పువ్వులతో మాల కట్టో, సంపంగి పూలతో మాల కట్టో బాగా ఒత్తుగా చక్కగా కట్టి పట్టుకెళ్ళి అమ్మ పెట్టుకో అన్నాను అనుకోండి, ఆవిడ నా వంక కొంచెం చీకాగ్గా చూడదు. ఎలా పెట్టుకుంటానరా ఇంత కొప్పులో, ఏదో ఇంత జాజి పూల మొక్క తెస్తే పెట్టుకుంటారు కానీ అన్నట్టు చూడదు. అలా మనకు అనుమానం వస్తుందేమోనని శంకర భగవత్పాదులు కింద పాదంలో చెప్తున్నారు. చూలికా శిఖరమాలిక అన్నారు.
ఆ తల్లి యొక్క కబరీ బంధము చూళిక అన్నారు. చూళిక అన్న మాటకు అర్థం ఏమిటంటే, ఈ చెవి యొక్క తమ్మి ఉంటుందే, ఈ కింద కుండలములు పెట్టుకునేటటువంటి భాగం, ఈ కుండలములు పెట్టుకునేటటువంటి భాగం యొక్క అంచు ఉంటుంది. ఈ అంచు, ఈ వెనక అంచు ఎంతవరకు ఉంటుందో ఆ అంచుని తగిలి కప్పి ఉంటుంది. అంటే కనపడదు, ఇక్కడ వరకు కప్పి ఉంటుంది ఆ కొప్పు. అంటే ఇక్కడ బయలుదేరినటువంటి కొప్పు రెండు చెవుల్ని తగులుతూ ఇంత కొప్పు ఉంటుంది. అంటే ఎంత పెద్ద కేశపాశం ఆ తల్లిది. ఒత్తైన జుత్తు, అది ఒక విశేషం, అదొక అందం. కాబట్టి అంత అందమైనటువంటి జుత్తు కలిగినటువంటి తల్లి, అంత నల్లని జుత్తు కలిగినటువంటి తల్లి. కబరీబంధం కనపడుతుందా? ఎట్టి పరిస్థితుల్లో కనపడదు. ఎట్టి పరిస్థితుల్లో కనపడకపోతే వచ్చిన నష్టం ఏమిటి? వెంట్రుక దూష్యం కదా. కానీ అమ్మవారి విషయంలో ఒక రహస్యం ఉంది. ఎవరు అమ్మవారి యొక్క కబరీబంధాన్ని ప్రతిరోజు ధ్యానంలో దర్శనం చేసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటాడో అటువంటి వ్యక్తి పూజ చేసేటటువంటి మందిరంలో సాధారణంగా సువాసనలు గుబాళిస్తాయి అని ఉపాసనా సంబంధమైన విషయాల్లో చెప్తారు. రెండు, ఆయనని అజ్ఞానంలో స్పృశించేటటువంటి అవకాశం ఉండదు. ఎందుచేత అంటే నల్లని కేశపాశాన్ని ఎవరు చూస్తారో వాళ్ళకి నల్లని అజ్ఞానము విచ్చుకుపోతుంది. శంకరాచార్యులు వారు సౌందర్యలహరి చేస్తే ఎక్కడైనా సరే శ్లోకం చెప్పి ఫలశ్రుతి చివరిలో చెప్తారు, ఈ శ్లోకానికి ఫలితమేమి అని. కానీ ఒక్క అమ్మవారి కబరీబంధం గురించి చెప్పినప్పుడు మాత్రం ఆయన ఫలశ్రుతితో శ్లోకాన్ని మొదలెట్టారు. ధునోతుధ్వాంతం నస్తులిత దళితేందీవరవనం ఘనస్నిగ్ధశ్లక్షణం చికుర నికురంబం తవ శివే యదీయం సౌరభ్యం సహజముపలబ్ధం సుమనసో వసంతస్మిన్ మన్యే బలమధన వాటీ విటపినాం. ఎంత అందంగా ఉంటుందో అసలు ఆ పదకుంభనం, ఆ శ్లోకం అలా ఉంటుంది. అమ్మవారి యొక్క కేశభారము అంటారు. అమ్మవారికి ఏం భారం ఉండవు, కానీ కేశభారం అంటారు. కేశభారం అంటే ఏంటంటే పెద్ద జుత్తు. అంత జుత్తు ఉందనుకోండి, ఏ స్నానమో చేసినప్పుడు ఆ జుత్తు అంతా ఆరబెట్టుకోవడం, అదంతా తుడుచుకోవడం, చిక్కులు పడకుండా చూసుకోవడం, అది దువ్వుతున్నప్పుడు అంత కేశపాశాన్ని పైనుంచి కిందకి దువ్వుతున్నప్పుడు ఎక్కడన్నా చిక్కు ఉందనుకోండి, ఆ తలనొప్పి వస్తుంది. ఆ ఒక్కసారి తల్లి అబ్బా అమ్మ చూడు అంటుంది పిల్ల. ఆ జుత్తు అంతా చిక్కులు విప్పుకుని దాన్ని మళ్ళీ ఎంతో జాగ్రత్తగా కబరీబంధం వేసుకుని పువ్వులు పెట్టుకుని, అది అంత తేలికైన విషయం ఏం కాదని నేను అనుకుంటున్నాను. ఆ తల్లి ఎటువంటి కబరీబంధాన్ని పొంది ఉంటుంది అంటే ధునోతుధ్వాంతం నస్తులిత దళితేందీవరవనం.
అమ్మవారి యొక్క కబరీబంధాన్ని ఒక్కసారి ధ్యానం చేసినప్పుడు ఎవ్వరికైనా కనపడితే ఉత్తర క్షణం వాళ్ళ అజ్ఞానపు చీకట్లు విచ్చిపోయినట్లే, సమస్త పాపరాశి దగ్ధమైపోయినట్టే. ఆవిడ కేశపాశము అంత శక్తివంతము, అది సామాన్యం కాదు. ammavaru విచిత్రం ఏంటంటే కొంతమందికి తన కేశపాశాన్ని ప్రయత్నపూర్వకంగా చూపించింది. ఒకప్పుడు జరిగింది, కాంచీపురంలో కాంచి కామకోటి పీఠాధిపత్యంలో ఉండేవారు 64వ పీఠాధిపతి చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారని. 68 నడిచే దేవుడు చంద్రశేఖరేంద్ర సరస్వతి. చంద్రశేఖరేంద్ర సరస్వతి అన్న పేరుతో చాలామంది పీఠాధిపత్యం వహించారు ఆ పీఠంలో. 64వ పీఠాధిపతి పేరు కూడా చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారు. వారు శ్రీ విద్యా ఉపాసనలో పరమ సిద్ధహస్తులు. ఆయన నడుస్తుంటే అమ్మవారు ఆయనతో నడిచేదిట, ఆయన కూర్చుంటే అమ్మవారు వచ్చి ఆయన ఒళ్ళో కూర్చునేదిట బాలగా. అంతగా అమ్మవారు ఆయనతో తిరుగుతుండేది. తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారు కూర్చుంటే అమ్మవారు ఎప్పుడూ పక్కన కూర్చున్నట్టు, చటుక్కుని రాఘవనారాయణ శాస్త్రి గారిని చూస్తే చీర కట్టుకుని బొట్టు పెట్టుకుని ఆడవారిలా కనపడేవారు చాలామందికి. చాలామంది ఆయన్ని కలుసుకోవడానికి వచ్చి రాఘవనారాయణ శాస్త్రి గారు ఉన్నారా అంటే నేనే అంటే ఆయన పడక కుర్చీలో పడుకునేవారు. నేనే అంటే ఏంటమ్మా అలా అంటారు, శాస్త్రి గారు ఉన్నారా అనేవారు. అమ్మవారిలా కనపడేవారు ఆయన. ఆ ఉపాసన బలం దాని చేత ఆయన అలా కనపడేవారు చాలామందికి. అలాగే చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారితో అమ్మవారు ఎప్పుడూ కదిలి తిరుగుతూ ఉండేది. ఒకానొకప్పుడు ఆయన కామాక్షి పరదేవత దేవాలయానికి కుంభాభిషేకం చెయ్యాలనుకున్నారు. ఆ కుంభాభిషేకం నిమిత్తం ఏం చేశారంటే అమ్మవారికి అభిషేకం చేస్తున్నారు. అభిషేకం చేస్తూ మొట్టమొదట ఆవు పాలతో అభిషేకం చేశారు. ఆవు పాలతో అభిషేకం చేసి ఎందుకో ఇలా పైకి చూశారు. ఇలా పైకి చూసేటప్పటికి ఆలయం పైన అంత పెచ్చులూడి ఉంది, గుడిలా అయిపోయిందే ఆలయం అంతా కూడా. మళ్ళీ లోపల పునర్నిర్మాణం చేసి కుంభాభిషేకం చేద్దాం అని చటుక్కుని దిగిపోయారు పీఠం మించి. దిగిపోయి, నేను తగినంత ద్రవ్యం ఇప్పుడు లేదు నా దగ్గర, దీనికి కావలసినటువంటి ద్రవ్యాన్ని నేను సంచారం చేసి శిష్యుల దగ్గర పట్టుకొచ్చి ఆలయాన్ని పునర్నిర్మాణం చేస్తానని బయటికి వెళ్ళిపోయారు. ఆయనకి ఎంత బాధ కలిగిందో, అయ్యో ఇలా ఉంది ఏమిటి గుడిని. బయటికి వెళ్ళిపోయిన వారు చెన్నై వెళ్ళిపోయారు, మద్రాస్ ఆ రోజుల్లో. వెళ్ళిపోయి శిష్య సంచారం చేసి ఏదో డబ్బు పోగేస్తున్నారు. పోగేస్తూ ఒక రాత్రి ఆయన పడుకున్నారు. పడుకుంటే అమ్మవారు వచ్చి తట్టి లేపింది. ఆయన చటుక్కుని లేచి కూర్చున్నారు. ఆయనకి అమ్మవారితో రోజు మాట్లాడడం, అమ్మవారి దర్శనం అలవాటే. ఆ తల్లి నిద్రపోతూ చటుక్కుని లేచినటువంటి స్వామివారి చెయ్యి తన చేత్తో పట్టుకుంది. పట్టుకుని తీసి తన తల మీద పెట్టుకుంది. చూడు ఎలా ఉంది నా జుత్తు అని అడిగింది.
అట్ట కట్టిందమ్మా అన్నారు. మరి నువ్వు పాలతో అభిషేకం చేసి వెళ్ళిపోయావు, ఎన్నాళ్ళయింది, అట్ట కట్టదు, ఆ పాలు తల మీద ఉండిపోయి జుత్తంతా చూడు ఎలా అట్టలు కట్టిందో అని చూపించింది. ఇలా తీసా కేశపాసం ఇలా చూపించింది. ఆయన ఇలా చేత్తో ముట్టుకున్నారు. అమ్మా ఆలయం బాగు చేయాలనుకున్నానమ్మా, చటుక్కుని వచ్చేసానమ్మా అన్నారు. ఆలయం బాగు చెయ్యాలనుకుంటే డబ్బు నువ్వు తేవాలా చెన్నై వెళ్ళి, నన్ను అడిగితే నేను ఇవ్వనా, రా వచ్చి శుద్ధ జలంతో అభిషేకం చెయ్యి అన్నారు. ఆయన రాత్రి చటుక్కుని లేచిపోయి పరివారాన్ని పిలిచి కాంచీపురం వెళ్ళిపోతున్నాం అన్నారు. ఆ రోజుల్లో చెన్నై పట్టణానికి తలుపులు ఉండేవి బయటికి వెళ్ళాలంటే. అప్పుడు బ్రిటిష్ ప్రభుత్వం యొక్క అనుమతి ఉంటే తప్ప, రాత్రి తలుపులు తీస్తే తప్ప పొలిమేర దాటడం కుదరదు. కానీ పీఠాధిపతులు వాళ్ళ యొక్క జీవన విధానం, వాళ్ళ యొక్క వైభవం మీద పరిపూర్ణమైన నమ్మకం ఉన్నవాళ్ళు కాబట్టి ఎంత విదేశీ ప్రభుత్వమైనా నిజంగా అందులో వాళ్ళు చూపించినటువంటి గౌరవం గణనీయం. వెంటనే తలుపులు తెరిచారు. కామకోటి పీఠాధిపతులు వెళ్ళిపోతారట. ఆయన తెల్లవారేటప్పటికీ కాంచీపురం వచ్చి అమ్మవారికి అభిషేకం చేశారు. అమ్మవారు ఆయన్ని ఎంత అనుగ్రహించేదంటే, ఒకసారి అనేక ఊళ్ళ నుంచి భక్తులు వచ్చారు. వచ్చినప్పుడు అందరినీ సత్కారం చేస్తున్నారు. అందులో అద్వైత సిద్ధాంతాన్ని అంగీకరించినటువంటి మంచి విద్వాంసులు వచ్చారు, ఔత్తరాహికులు కొంతమంది వచ్చి వాళ్ళకి స్వామివారు సత్కారం చేస్తుంటే వాళ్ళు అన్నారు, మాకు ఈ సత్కారం వద్దు, మేము అడిగిన సత్కారం చేయండి అన్నారు. ఏం కావాలన్నారు. మేము స్వామివారితోటే వాదభిక్ష కోరుతున్నాం, మేము మీతో వాదన చెయ్యాలనుకుంటున్నాం అన్నారు. తప్పకుండా ముందు వెళ్ళి భోజనం చేసిరండి, వాదనకేముంది, తప్పకుండా చేద్దురుగాని రేపు అన్నారు. వెళ్ళారు, భోజనాలు చేశారు, వచ్చారు, కూర్చున్నారు. స్వామివారు ఇటు కూర్చున్నారు, వాళ్ళు అటు కూర్చున్నారు. ప్రారంభించండి అన్నారు. ఏదో ఓ వాక్యం చెప్పారు. చెప్పి ఇక ఆ పైన జ్ఞాపకం రావడం మానేసి ఏమీ గుర్తు రావట్లేదు. ఏం చెప్పరేమన్నారు స్వామి అంటే, మీ ఒళ్ళో చిన్నపిల్ల కూర్చుంది, ఆ పిల్ల నవ్వుతోంది. ఆ పిల్ల నవ్వుతూ ఉంటే ఆ పిల్ల ముఖం వంక చూసినా నవ్వు వంక చూసినా మాకేమీ జ్ఞాపకం రావట్లా, స్ఫురణకి రావట్లా, మేము అన్నీ మర్చిపోయాం. మీరు దయచేసి ఆ పిల్లని లోపలికి పంపించేయండి అని. స్వామివారి నవ్వు అన్నారు, నేను పరివ్రాజకుణ్ణి, నేను సన్యాసిని, నా ఒళ్ళో చంటి పిల్ల ఎందుకు కూర్చుంటుంది, నా ఒళ్ళో పిల్ల లేదు, మీరు జాగ్రత్తగా చూడండి అన్నారు. పరదేవత కూర్చునుంది, బాల రూపంలో ఉంది. వాళ్ళు వెంటనే లేచి నేల మీద పడి సాష్టాంగం చేసి క్షమాపణ అడిగారు. మీ వంటి మహాపురుషులతో వాదించాలనుకున్నాం, మీరే శారదాస్వరూపం, ammavaru మీ ఒళ్ళో కూర్చుంది బాలాస్వరూపంగా, ఇంతటి పరమభక్తవరేణ్యులు, మీతో వాదన ఏమిటి, మేము ఓటమిని అంగీకరిస్తున్నాం, మమ్మల్ని క్షమించండి అని సత్కారం పొంది వెళ్ళిపోయారు. అంతటి మహాపురుషులు ammavaru అలా ఎన్నో సందర్భాలలో తనకి పరమభక్తులైనటువంటి వారికి తన కబరీబంధ దర్శనాన్ని అనుగ్రహిస్తుంది. ఎందుకంటే మామూలుగా కబరీబంధం కనపడదు.
కారణం ఏంటంటే, ఒకవేళ ఏ కారణం చేతనైనా ఇలా పక్కలకి కొద్దిగా కనపడినట్లు అనిపించినా కిరీటం పెట్టేస్తారు, ఆ కిరీటంలోకి వెళ్ళిపోతుంది. అందుకని కనపడే అవకాశం ఉండదు. దాన్ని ఒక్క మనసుతో మాత్రమే చూడాలి. మనసుతో గట్టిగా ధ్యానం చేసి చూసింది నిజమైతే, అందుకే చివరికి తీసుకొచ్చారు ఈ శ్లోకం. బాగా అందులో అధ్యవసాయం కలిగితే, ధ్యానమునందు ఒక స్థాయికి చేరిపోతే వాడు మాత్రమే కబరీబంధాన్ని చూడగలడు. అందుకే చివరికి తీసుకొచ్చారు ఈ శ్లోకం. గమ్మత్తు ఏమిటంటే, ఆవిడ యొక్క ఆ కబరీ బంధం నల్ల తుమ్మెదల బారు ఎలా ఉంటుందో, నల్ల కలువల తండం ఎలా ఉంటుందో అలా ఉంటుంది. నల్ల కలువల తండం బహు గొప్పగా ఉంటుంది, కింద నీళ్లు కనపడవు, అన్నీ నల్ల కలువలే, ఆ నీటిలో విచ్చుకుపోయి ఉంటాయి. వాటి నిండా కూడా తుమ్మెదలు వాలి ఎగిరి చేస్తూ ఉంటాయి. ఆ కింద అసలు నీరుందని కనపడదు. అలా ఆవిడ యొక్క జుత్తు ఘన స్నిగ్ధ శ్లక్షణం చికుర నికురంబం తవ శివే అంటారు శంకర్లు. అందుకే శివే అంటారు, పరమమంగళప్రదురాలా. ఆ శివే అన్న నామాన్ని సౌందర్యలహరిలో దాన్నే మంగళ అన్న మాటగా తీసుకొచ్చారు శ్లోకంలోకి. ఇక్కడ నవరత్నమాలికలోకి వచ్చేటప్పటికి ఆ కబరీబంధ దర్శనాన్ని ధ్యానంలో చూసినట్లయితే దానికి ఏ చిక్కుముడులు లేనటువంటి కబరీబంధం, అంత పెద్ద జుత్తు కదా అని ఎక్కడైనా చిక్కుముడులు ఉండడం, సరిగ్గా దువ్వుకోకుండా ఉండడం, కొప్పేసుకోకుండా జారిపోయి ఉండడం అలా ఉండదు. చక్కగా కొప్పు వేసుకొని దాని మీద పెద్ద పెద్ద పువ్వులతో అల్లినటువంటి మాలికల్ని ఆవిడ అలంకారం చేసుకుంటుంది. చంపకాశోక పున్నాగ సౌగంధిక లసత్కచ, అవన్నీ పెద్ద పెద్ద పువ్వులు. ఆ పువ్వులతో కూర్చినటువంటి మాలలు అలంకారం చేసినటువంటి కబరీబంధము కలిగినటువంటి తల్లి. కాబట్టి ఇప్పుడు ఆ తల్లి కబరీబంధాన్ని కానీ మీరు దర్శనం చేస్తున్నారనుకోండి ధ్యానంలో, మీరు ఆ స్థితిని పొందారు అనడానికి ఒక ప్రమాణం ఉంటుంది. దానికి ఇక ప్రత్యేకంగా ఎవరో సాక్ష్యం అక్కర్లేదు, మీకు మీకే ఒక సాక్ష్యం దొరుకుతుంది. ఏమిటంటే అపారమైనటువంటి సువాసనల గుబాళింపు వస్తుంది. అది మామూలు సువాసన కాదు, దానికి ఉపమానంగా లోకంలో ఏ పదార్థాన్ని చెప్పడం కుదరదు. ఎందుకని అంటే వెంట్రుకలు చెమట యొక్క కేంద్రాలు. సాధారణంగా ఎక్కడ వెంట్రుకలు ఉంటాయో అక్కడ విశేషమైనటువంటి చెమట ఉంటుంది. అందులోంచే స్వేదజములు అని పేలు పుట్టుకొస్తాయి, ఆ చెమటలోంచే పుడతాయి.
అందుకని వెంట్రుకలు దుర్గంధ భూయిష్టములై ఉంటాయి. కానీ అమ్మవారి వెంట్రుకలకి, ఆ తల వెంట్రుకలకు ఒక విశేషం, అవి సహజముగా సువాసన కలిగి ఉంటాయి. మిగిలిన వాళ్ళందరూ ఏం చేస్తారంటే ఏదో కబరీ బంధంలో పూలమాలలు తురుముకున్నందుకో, లేకపోతే సువాసన గుబాళించేటటువంటి తైలాన్ని ఆ శిరస్సుకి అలదుకున్నందుకో ఆ సువాసనలు వస్తాయి. అమ్మవారి యొక్క కేశపాశానికి సహజమైన సుగంధం ఉంది. అది ఎంత గొప్ప సుగంధం అంటే, ఎటువంటి సువాసనతో ఉంటుంది ఆ కబరీబంధం అంటే, శంకర భగవత్పాదులు ఒక ఉపమానం చెప్పారు. అదిట ఎంత సువాసనలు గుబాళిస్తూ ఉంటుందంటే, దేవలోకంలో ఉండేటటువంటి కల్పవృక్షాలు ఉంటాయి. కల్పవృక్షము, మందారము, పారిజాతము, హరిచందనము, సంతానం, ఈ 5 కల్పవృక్షాలకి పూసినటువంటి పువ్వులు మా కొప్పులో పెట్టుకోవాలని దేవతా స్త్రీలందరూ కోరుకుంటారు. పారిజాత పుష్పాన్ని తమ కొప్పులలో అలంకరించుకోవాలి అని ఎందరో ప్రయత్నిస్తుంటారు. కానీ ఎందరో అంటే దేవతా స్త్రీలు, అది వాళ్ళకే సాధ్యం. కల్పవృక్షాలు వాళ్ళకే అందుబాటులో ఉంటాయి. ఆ కల్పవృక్షములకు పూసినటువంటి పువ్వులు అనుకుంటాయట, ఒక్క పువ్వైనా ammavaru తీసుకుని కొప్పులో పెట్టుకుంటే బాగున్నా, అమ్మవారి కొప్పుకున్నటువంటి సహజమైన సువాసన మేము చూస్తామనుకుంటాయట. సహజ ఉపలబ్ధం సుమనసో అంటారు. అమ్మా నీ కేశపాశమునకు సహజమైనటువంటి సుగంధం ఉంది. అందుకే అంతటి ఉపాసన బలం కలిగినటువంటి వారు పూజ చేసి ధ్యానం చేసినటువంటి పూజా మందిరాలలో ఆ సువాసన ఉండిపోతుంది అంటారు పెద్దలు ఇప్పటికీ. కాబట్టి ఆ తల్లి అంత నల్లని అంత గొప్ప కేశపాశమును కలిగినటువంటి తల్లి. ఆవిడ కేశ భారాన్ని ఎవరైనా స్మరించినా, ఒక్కసారి విన్నా, ఒకసారి మనసులో అలా అంత సువాసనని పీల్చగలిగినంత స్థాయికి వెళ్ళకపోయినా ఆమె కేశభారాన్ని ఒక్కసారి మనసులో చూడడం అలవాటైందనుకోండి, అలా ఎవరికి అలవాటు అవుతుందో వాళ్ళ క్లేశభారాన్ని ammavaru తీసుకుంటారు. కేశభారం మనం చూస్తే మన క్లేశభారం ఆవిడ పుచ్చుకుంటుంది. క్లేశం అంటే కష్టం. కష్టాన్ని తట్టుకోగలిగినంత స్థితిలో మాత్రమే ఇచ్చి పాపాన్ని తీసేస్తుంది. లేదా మన కష్టాన్ని ఆవిడ తీసేసి మనకి ఏ కష్టం లేకుండా సంతోషంగా ఉండేటట్టుగా చూడగలిగినటువంటి తల్లి. లేదా కష్టం వచ్చినా పోన్లేరా పూర్వజన్మ పాపం పోయిందని హాయిగా దాన్ని అనుభవిస్తూ కూడా భక్తితో నిలబడగలిగినటువంటి స్థితిని ఇవ్వగలిగిన తల్లి. మీరు ఎలా అన్వయం చేసుకున్నా మంచిదే, అది స్థాయిని బట్టి ఉంటుంది.
కాబట్టి కేశభారాన్ని ఎందుకు చూడాలి అంటే క్లేశభారాన్ని పోగొట్టుకోవడానికి. అందుకే లోకంలో పరమమంగళప్రదమై ధ్యానయోగ్యమైనటువంటి గొప్ప విశేషంగా చెప్పబడేది ఏది అంటే ఆ జగన్మాత యొక్క కేశభారం. అది ఎంత గొప్పగా ఉంటుంది అంటే దర్శనం చేసినటువంటి మహాపురుషులు ఉన్నారు. వాళ్ళకి ఆ దర్శనమైంది అనడానికి మీకు ఒక ఉదాహరణ చూపిస్తానే. శంకర భగవత్పాదులు ఏమంటున్నారు? చూలికా శిఖరమాలికా వలయ మల్లికా సురభి సౌరభాం అంటున్నారు. అంటే ఆ కొప్పు ఇంత పెద్ద కొప్పు ఉంటే ఈ చెవుల పక్క నుంచి ఉంటే అది ఇలా భుజాలకి తగులుతుందా తగలదా కిందకొచ్చి? అంత పెద్ద కొప్పు వేసుకుంటే గజేంద్ర మోక్షణ ఘట్టంలో శ్రీ మహావిష్ణువు వెనకాతల లక్ష్మీదేవి వెళ్ళిపోతాను. వెళ్ళిపోతున్నప్పుడు ఆయన అమ్మవారి కొంగు పట్టుకుని వెళ్ళిపోతున్నాడు. ఆవిడ కొంగు జారిపోకుండా ఉండడానికి రెండు చేతులతో కొంగిలా పట్టుకుని నడుస్తోంది. చేతులు ఇలా ఊపుతున్నాం అనుకోండి, భుజాలు ఇలా ఇలా ఎగరవు. ఇలా పట్టుకుని నడుస్తోంది అనుకోండి, చేతులు ఊపట్లేదు కాబట్టి ఆవిడ నడకలో భుజాలు ఇలా ఇలా కదులుతున్నాయి. అవి ఎలా ఉన్నాయంటేట నటిస్తున్నటువంటి నర్తకులు ఎలా ఉంటారో అలా ఉన్నాయట ఈ భుజాలు. పోతన గారు ఎంత గొప్ప దర్శనం పొందారో చూడండి భాగవత రచనలో. తాటంకా చలనమ్ముతో నటభుజద్ధమ్మిల్ల బంధమ్ముతో శాటీముక్త కుచంబుతో నధృడ చించత్కాంచితో శీర్ణలలాట లేపనముతో మనోహర కరాలగ్నోత్తరీయంబుతో కోటీందు ప్రభతో ఉరోజభర సంకోచద్విలగ్నంబుతో అని వర్ణించారు. తాటంకాచలనమ్ముతో ఆ లక్ష్మీదేవి వెడుతున్నప్పుడు ఆవిడ యొక్క చెవులకు పెట్టుకున్నటువంటి తాటంకములు ఊగుతున్నాయిట. భుజనట ధమ్మిల్ల బంధమ్ముతో, ధమ్మిల్లం అంటే కొప్పు, కబరీ బంధం. ఆ భుజాలు ఇలా ఊగుతుంటే ఈ భుజం ఇలా వెళ్ళినప్పుడు కొప్పుని ఇటు కొడుతోందిట. మళ్ళీ భుజం ఇలా దిగినప్పుడు కొప్పు ఇటు దిగితే ఈ భుజం కదిలి ఇటు కొడుతోందిట. మళ్ళీ ఇలా లేస్తోందిట. ఆ రెండు భుజాలు ఊగడంలో ఇటు ఇటు కొడుతుంటే కొప్పు ఊగుతోందిట ఇలాగా. అది ఎలా దర్శనం అవుతుంది పోతన గారికి అంటే, మహాత్ములైనటువంటి వారికి ammavaru ఆయా సందర్భాల్లో తన కబరీబంధాన్ని తానే దర్శనమిచ్చింది. ప్రారంభమే ఆ జగదంబని ప్రార్థన చేసి కదూ భాగవతాన్ని ఆంధ్రీకరించడం మొదలుపెట్టారు. అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి బుచ్చినయమ్మ తన్నులో నమ్మిన వెల్పుటమ్మల మనంబున ఉండెడి అమ్మ దుర్గమాయమ్మ కృపాబ్ధినిచ్యుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్ అని మొదలుపెట్టారు. అటువంటి మహానుభావుడికి పరదేవత యొక్క అనుగ్రహం లేకపోవడం ఏమిటి? కాబట్టి పోతన గారు ఆ కబరీబంధం ఎంత పెద్దదుంటుందో దర్శనం చేసి ఇచ్చినటువంటి శ్లోకం గజేంద్ర మోక్షణం.
కాబట్టి కాళికాతిమిర కుంతలాంత ఘన భృంగ మంగళ విరాజినీం చూలికా శిఖరమాలికా వలయ మల్లికా సురభి సౌరభాం. అసలు ఆ శ్లోకంలో ఉన్నటువంటి పద గుంభనం మనం చదువుకుంటుంటే మనకే, మీరు దాన్ని ఏదో పెద్ద కష్టపడి గుర్తుపెట్టుకోక్కర్లేదు, మనస్సుతో ఒక్కసారి చూడడం నిజమైతే కాళికాతిమిర కుంతలాంత ఘన భృంగ మంగళ విరాజినీం చూలికా శిఖరమాలికా వలయ మల్లికా సురభి సౌరభాం వాలికా మధుర గండ మండల మనోహరానన సరోరుహాం కాళికామఖిల నాయకాం మనసి భావయామి పరదేవతాం. వెళ్ళిపోతుంది శ్లోకం. అదే ఒక్కసారి మనస్సుతో చూడడం వస్తే చాలు వచ్చేస్తుంది. అది మనస్సుతో చూడగలిగితే వెళ్ళిపోతుంది అంతే. మనసి భావయామి పరదేవత, మనస్సుతో చూస్తుంటే నోరు అదే వర్ణించేస్తుంది. ఆ మాటలు అంత గొప్పగా అంత పొందిగ్గా శంకర భగవత్పాదులు మనకి వేసి ఇచ్చేశారు.